ప్రజాప్రభుత్వంలో మంత్రులు సమన్వయంతో లేరని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి mla kunamneni sambasiva rao అన్నారు. ఎమ్మెల్యేల ఫోన్లకు మంత్రులతో పాటు అధికారులు సైతం స్పందించడం లేదన్నారు. మంత్రుల చుట్టూ ప్రజలు ఉంటే మురిసిపోవద్దని, అలా మురిసిపోయినందుకు కేసీఆర్ అధికారం కోల్పోయారని కూనంనేని తెలిపారు. నిజాలకు దగ్గరగా మంత్రులు ఉండాలన్నారు. సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిని కనిపించాలని, కేవలం రైతుల వెనకాలే ప్రభుత్వం వెళ్లొద్దన్నారు. కాంగ్రెస్ ఏడాది పాలనకు 60 మార్కులు ఇస్తానంటున్న కూనంనేని సాంబశివరావుతో మా ప్రతినిధి విశాల్ ఫేస్ టు ఫేస్.
ప్రభుత్వ ఏడాది పాలన మీద సిపిఐ రాష్ట్ర కార్యదర్శి kunamneni sambasiva rao ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వానికి అదేవిధంగా అధికారులకు మధ్య కొంత సమన్వయం ఉండడం లేదు. దీనికి ఈ సమస్యకి ప్రభుత్వం ఆలోచించాలి, దృష్టి పెట్టాలని అని kunamneni sambasiva rao అన్నారు. ప్రస్తుతం మనతో పాటు kunamneni sambasiva rao వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, మంత్రులు అదేవిధంగా అధికారుల మధ్య సమన్వయం ఉండడం లేదని మీరు అన్నారు. అంటే ఏ విధంగా, ఎందుకు అలా అనాల్సి వచ్చింది?
నేను అట్లా అనలా, మంత్రులు అధికారుల మీద సమన్వయం కాదు, అధికారులు ఇంకా దాని మీద పూర్తిగా పట్టు రావాలి, మంత్రులకి పట్టు రావాలి. ఇద్దరికి రావాలంటే ఇద్దరు సమన్వయం, ముందు మంత్రులు సమన్వయం చేసుకునే క్రమంలో అప్పుడప్పుడు దాని మీద మేధో మదనంలా పెట్టుకోవాలి. అధికారుల్ని నేను అన్నది ఏంటంటే, ఎవరైనా ఎమ్మెల్యేలు ఫోన్లు చేసినా కూడా ఫోన్లు లేపని పరిస్థితులు వచ్చినాయి అధికారులకి. ఒకవేళ ఆ నిమిషం లేపలేపని మళ్ళీ ఆయన సమాధానం ఇవ్వాలి. అంటే అధికారుల పైన మంత్రుల పట్టు ఇంకా రావాలనేది నా అభిప్రాయం. అదేవిధంగా మంత్రులు కూడా అందరికీ అందుబాటులో ఉండాలి. ఉండాలంటే ఊళ్ళో ఉన్నప్పుడైనా ఒక గంట, ఈ గంట నుంచి గంట విజిటింగ్ అనేది పెట్టుకుంటే తెలుసుకున్న వాళ్ళు వస్తారు. ముఖ్యమంత్రి గారు కూడా ప్రజాపాలన బదులు ఆయనే ఒక 1 అవర్ దీన్ని కేటాయిస్తే బాధ్యత అనేది మా అభిప్రాయం.
అంటే ఎమ్మెల్యేల ఫోన్లు కూడా లేపట్లేదని మీరు అంటున్నారు. అంటే ఇంకా ప్రజలకి ఏ విధమైన వాళ్ళు అందుబాటులో ఉంటున్నారని అర్థం చేసుకోవచ్చు సార్?
ఎమ్మెల్యేలు ఫోన్లు కూడా లేపట్లేదని మీరు అన్నీ పెడార్థాలు తీయకూడదు. ఎమ్మెల్యేలు ఫోన్లు లిఫ్ట్ చేయట్లేదు, ఒక్కో సందర్భం చేయలేరు, కానీ మరలా చేయాలి. నా పాయింట్ అది, మరలా చేయాలి, అది చేయట్లేదు. దానిలో అది ఆ సిస్టమ్ మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఏడాది పాలనపై మీరు ఏం చెప్తారు సార్? కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలనపై
బీఆర్ఎస్తో పోల్చుకుంటేనేమో ఇది చాలా బెటరు. ప్రజల ఆస్పెక్ట్లో ఇంకా వీళ్ళు చెప్పిన వాగ్దానాలు ఈ ప్రకారం పోల్చుకుంటే దాదాపు నా దృష్టిలో 50-60% బాగానే ఉన్నట్లు. ఇంకా చాలా మార్పులు చేసుకుంటే మంచిది. లేకపోతే ఇంకా అదే పద్ధతుల్లో ఉంటే ప్రజలు ఇంకా అసంతృప్తి వచ్చింది కానీ వ్యతిరేకం రాలేదు. వ్యతిరేకత రాకుండా జాగ్రత్త పడాలి వాళ్ళు.
ఈ డిసెంబర్ ఈ నెల నుంచి 9వ తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. అసెంబ్లీ సమావేశాల్లో ఏ అంశాల మీద ప్రధానంగా చర్చ చేయాల్సిన అవసరం ఉంటుంది సార్?
అన్ని అంశాలు చేయాల్సిందే అవకాశం, అన్ని అంశాలు.
ప్రధానమైన
దానిలో ముఖ్యంగా చాలామంది పేద వర్గాలకి రావాల్సిన బెనిఫిట్స్, కార్మికులకు రావాల్సినవి, అసంఘటిత రంగం, లేకపోతే మా మధ్యాహ్న భోజనం, అవుట్ సోర్సింగ్, కాంట్రాక్ట్ కార్మికులు, ఇటువంటి చాలా చాలామంది ఉన్నారు. వాళ్ళే సగం మంది జనాభా ఉన్నారు. ముందు వాళ్ళ పరిష్కారం చేయాలి, దాని మీద మేము ఫోకస్ పెడతాం. అదే పద్ధతుల్లో రైతాంగం ఉంది సమ్వాట్ బెటర్, ఇంక ఇవ్వాల్సిన ఏమైనా ఉంటే అవి కూడా ఇవ్వాలని చెప్పి అడుగుతాము. ఇట్లా నిరుద్యోగం కూడా కొంతమేరకు బెటర్గానే ఉంది, ఇంకొంత చేయాలి. అట్లా అంశాలు వర్గాల వారికి విభజన చేసుకుంటే ఎక్కువ ఇబ్బంది ఎవరికంటే కింద వర్గాలకి బాగా ఇబ్బంది ఉంది. దాని మీద ఫోకస్ పెట్టట్లేదు, దాని మీద ఫోకస్ పెట్టమని అడుగుతాం.
ఫైనల్గా ఎన్ని మార్కులు ఇస్తారు సార్ మీరు ఏడాది కాంగ్రెస్ పాలనకు సంబంధించి?
60 మార్కులు ఇస్తాం. ఇది.
రైట్, ఇది ఆ ఏడాదిలో కాంగ్రెస్ పాలనకి 60 మార్కులు ఇవ్వచ్చు. ముఖ్యంగా ప్రజల్లో అసంతృప్తి ఉంది కానీ వ్యతిరేకత మాత్రం ఇంకా రాలేదు. ఇక మంత్రులు, అధికారులు ప్రజల సమస్యలకు సంబంధించి సమన్వయం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి kunamneni sambasiva rao అంటున్నారు. కెమెరామెన్ అఖిల్తో విశాల్, స్వతంత్ర న్యూస్.